హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో ఆదివారం మధ్యాహ్నం తీసిన వీడియో అండి. ఆదివారం చేపలు అయితే తీసుకొచ్చారన్నమాట. ప్రతి ఆదివారం చికెనే తీసుకొస్తున్నారు, ఒక్కొక్కసారి అయితే తీసుకురావట్లేదు అనమాట. ఇంకా సర్లే ఇవాళ చేపలు తీసుకొచ్చారు కదా, వీడియో అయితే తీద్దామని చెప్పేసి పెద్ద వీడియో అయితే తీసానండి. చేపల పులుసు అయితే చేస్తున్నాను. చేపల పులుసుకి కావాల్సినవన్నీ ఇలా రెడీ చేసి అయితే పెట్టేసుకున్నానండి. చేపల పులుసు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తానండి. ఇప్పుడైతే టమాటా వేసి చింతపండు పులుసు వేసి చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఈసారి చేప తీసుకొచ్చారు కానివ్వండి, చేప అయితే మంచిగా లేదన్నమాట, కొంచెం పాడైపోయినట్టు ఉంది. కానీ అంత రేటు పెట్టి చేపను తీసుకొచ్చారు కదండి, ఇంకా ఏం చేస్తాను, అదే ఊళ్ళో అయితే పడేసేదాన్ని. కానీ ఇక్కడ చాలా రేటు ఉందండి, చేపలు బాగా రేటు ఉండడం వల్ల నేను ఈ చేపలను అయితే ఇంకా పడేయాలనుకోకుండా ఇంకా పులుసు అయితే చేస్తున్నాను అనమాట. అంటే పడేసి అంత పాడైపోలేదులేండి. కొంచెం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాకు చేపలు ఫ్రెష్గా దొరుకుతాయి కదండి, అక్కడ అలా తిని ఉన్నాం కదా. ఇక్కడ మాకు చేపలు అయితే నచ్చమాట, రేట్లు ఎక్కువ ఉంటాయి కానీ చేపలు అయితే బాగా ఉండవండి. ఇప్పుడు ఈ నూనె అయితే ప్రవీణ్ అప్పడాలు వేయించుకున్నాడండి. అప్పడాలు వేయించుకుంటే మంట బాగా పెద్దగా పెట్టేస్తాడనమాట, దానివల్ల ఆయిల్ అనేది కలర్ మారిపోయిందండి. ఇంకేం చేస్తాను, దీన్ని పారబోయలేను. ఇంకా ప్రస్తుతం ఇంకా చేపల కూరకి బాగుంటుందిలే అని చెప్పేసి ఇలా వడగట్టేసి ఈ నూనె అయితే చేపల కూరకి వాడేస్తున్నాను అనమాట. పడేస్తే ఏమొస్తుంది చెప్పండి, మనం అప్పడాలు వేయించుకున్న నూనె కదా. నేను చేపల కూరకి ఏమేమి వేస్తాననేది చెప్తానండి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, ఇంక ఇవన్నీ వేసి మిక్సీ అయితే పట్టేస్తానండి. ఇంకా తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు నూనెలో వేయించుకుంటానండి. ఈ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ అల్లం పేస్ట్ ఉంది కదండి, అది కూడా ఈ నూనెలో వేసి బాగా మగ్గబెడతాను. చాలామందికి నేను కామెంట్లకి రిప్లై ఇవ్వట్లేదు కదండి, ఇవ్వలేకపోతున్నానండి. దయచేసి ఎవ్వరూ ఏమీ అనుకోవద్దండి. కామెంట్లకి రిప్లై ఎందుకు ఇవ్వలేకపోతున్నానంటే మొన్నటి వరకు నెట్ ప్రాబ్లం అండి, ఇప్పుడైతే ఫోన్ పోయింది కదండి, అదే పాడైపోయిందండి. అందుకనే నేను కామెంట్లకి రిప్లై ఇవ్వలేకపోతున్నాను అనమాట. కానీ ఇప్పుడు నుంచి అందరికీ రిప్లై అయితే ఇస్తానండి, ఎందుకంటే మా ఆయన ఫోన్ నుంచి నేను కామెంట్లకి రిప్లై ఇవ్వాలండి. ఇంకా సాయంత్రం ఆయన రాగానే వీడియోస్ పెట్టుకుని ఇంకా మీరు పెట్టిన కామెంట్లన్నిటికి రిప్లై ఇస్తాను. నేను కొత్త ఫోన్ తీసుకునే వరకు మా ఆయన ఫోన్ అయితే వాడుకోవాలండి. ఆయన కూడా ఏమీ అనరు, ఆయనకి వీడియోస్ అంతగా నచ్చవండి. ఆయన నేను డిస్టర్బ్ చేయకుండా ఫోన్ వాడుకుంటే ఏమీ అనరు. ఇంకా ఆయన ఫోన్ నుంచే మీ అందరికీ రిప్లై అయితే ఇస్తాను అనమాట. వీడియోస్ కూడా ఆయన ఫోన్ నుంచే పెడతానండి. నేను ఏంటంటే ఎడిట్ చేసేసుకుని టైం సెట్ చేసుకుని ఆయన ఫోన్లో పెడదాం అనుకున్నాను. అలా అయితే నాకు అస్సలు రావట్లేదు అన్నమాట. ఇంకా నా ఫోన్ నుంచి ఒక్కొక్కసారి వీడియో పెట్టడానికి వీలవుతుందండి, ఒక్కొక్కసారి అయితే ఇంకా టచ్ అనేది పనిచేయట్లేదు అనమాట. ఇంకా సాయంత్రం మా ఆయన వచ్చిన తర్వాత వీడియోస్ పెట్టి కామెంట్లు అన్నిటికి రిప్లై ఇవ్వాలని ఇంకా ఇలా డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు నుంచి పెద్ద వీడియోలు కూడా వస్తాయండి. చేపల పులుసుకి రుచి రావాలంటే ఈ మసాలా ముద్ద నూనెలో బాగా మగ్గితే చేపల పులుసు అనేది చాలా బాగా వస్తుందండి. నేనైతే సరిపడా కారం అయితే వేసేసుకుని బాగా కారాన్ని కూడా మగ్గనిస్తానండి, పచ్చివాసన రాకుండా ఉంటుందని. ఇలా చేసిన తర్వాత చింతపండు పులుసు అయితే పోస్తానండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఉప్పు పులుపు అయితే చూసుకుంటానండి. ఆ తర్వాత చేప ముక్కలు అయితే ఇందులో వేస్తానమాట. చేపలు వేసిన తర్వాత ఇంకా కదిలించనండి, అందుకని ఇంకా నాకు ఇంత పులుసు కావాలి అనుకుని చింతపండు పులుసు కలిపి పక్కన పెట్టి వేసుకుంటానండి. నాకు చేపలు వేసిన తర్వాత ఇలా పులుసులా అయితే దింపుతానండి. అందుకని ఇందులో పులుపు, ఉప్పు, కారం అన్నీ కుదిరినాయి అన్న తర్వాత చేప ముక్కలు వేసేస్తానండి. వేసిన తర్వాత ముక్క ములిగే వరకు వాటర్ అయితే వేస్తాను అనమాట. నాకు ఎంత పులుసు కావాలి, ఉప్పు కారం ఎంత పులుసు వరకు సరిపోద్ది అనేది ముందే చూసుకున్నాను కాబట్టి ఈ పులుసు అంతా మరుగుతుంది, నాకు సరిపడా పులుసు ఉంది అన్నప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆపేస్తానండి. నేనైతే చేపల పులుసు ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేసేయండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టేస్తానండి. ఇంకా చేప ముక్క ఉడికే వరకు, పులుసు దగ్గరికి అయ్యే వరకు మరిగిస్తానండి. ఎంత పులుసు కావాలో అంతవరకు మరిగిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపేస్తాను అనమాట. చేపల పులుసు మేమైతే ఇలా చేస్తామండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తానులేండి, కానీ ఇప్పుడైతే టమాటాలు వేసి చేస్తున్నాను అనమాట. ఎలా చేసినా చేపల పులుసు ఎప్పుడూ ఒకేలా ఉంటుందండి. ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేస్తాను. ఇంకా ఒక పక్కన అయితే అన్నం పెట్టేశానండి. ఇంకా చేపలు వేసిన తర్వాత మనం కూరని కదిలించకూడదు కదండి, మర్చిపోయి గట్టి పెట్టేసాను అనమాట. మళ్ళీ పక్కన పెట్టేశాను. ఇంకా చేప ముక్కలు అయితే ఉడికిపోయినాయండి. ఇంకా పులుసు అయితే దగ్గరికి అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆపేస్తున్నాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.